నీళ్లు విడుదల చేసే బదులు ఆయన నీటిని ఆపేయడం జరిగింది. నీటి విడుదల చేయకుండా ఆ కీ తీసాన్లు వేయడం జరిగింది. ఈ రకంగా ఎప్పుడు కడియం శ్రీహరి అనే వ్యక్తి తన వ్యక్తిగత ప్రయోజనాలకు గణపురం నియోజకవర్గాన్ని తాకట్టు పెట్టిండు. ఆయన అధికారం కోసము మరి దేనికైనా దిగజారి చంద్రబాబు నాయుడుకు వెన్నుపోటు పొడిచిండు, బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. మరి 10 సంవత్సరాలు తెల్లారులేస్తే కేసీఆర్ పక్కనే ఉన్నావు, తెల్లారులేస్తే ఉప ముఖ్యమంత్రిగా ఉంటివి, ఎంపీగా ఉంటివి, ఎమ్మెల్యేగా 2 సార్లు నామినేటెడ్ పదవిలో ఉంటివి, తర్వాత మొన్న ఎమ్మెల్యేగా కూడా ఉంటివి. ఈ 9 సంవత్సరాల సమయం నీకు సరిపోలేదా దేవాదులను అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని, లేదా పెండింగ్లో ఉన్న పనులను మంజూరు చేయించాలని? అదిగాక మొన్నటికి మొన్న ఎలక్షన్లకు ముందు 6 నెలలకు ముందు మేము గణపురం నియోజకవర్గంలో ఇంకా మెట్ట ప్రాంతాన్ని నీళ్లు అందుతలేవనే ఉద్దేశంతో పల్లా రాజేశ్వరరెడ్డి గారు నేను పలుమార్లు కేసీఆర్ దగ్గరికి పోయి అడిగితే 134 కోట్ల రూపాయలు 3 లిఫ్ట్లను మంజూరు చేయడం జరిగింది. శ్రీపతిపల్లి, కొండాపూర్, లింగంపల్లి ఎత్తు ప్రాంతాలు చిల్పూరు మండలంలో, అదేవిధంగా పీచర, వేలేరు, కమ్మరిపేట, నారాయణగిరి, ముప్పారం, అదేవిధంగా దిగువ ప్రాంతంలో మల్లకపల్లి, వంగాలపల్లి, ధర్మాపురంకు నీళ్లు రావాలనే ఉద్దేశంతో, అదేవిధంగా కిందికి వర్ధన్నపేటకు పోయే విధంగా ఈ లిఫ్టులు మంజూరు చేస్తే ఇప్పటి వరకు నీకు నిజంగానే దేవాదుల సృష్టికర్త అని చెప్పుకున్నావు కదా, సిగ్గుండాలి కదా, కనీసం స్వార్థకత, దానికి ఎంటబడి పనిచేయాలి. నీళ్లు రాకపోతే కాలువలు వెంబడి నేను పాదయాత్ర చేసిన, తూముల దగ్గర నేను పడుకొని నీళ్ళు ఇప్పించే ప్రయత్నం చేసిన, ఒక్కనాడు ఒక రిజర్వాయర్ను సందర్శించకపోతివి, ఒక కాలువను చూడకపోతివి, ఒక చెరువు దగ్గరికి పోకపోతివి. ఏమైనా కూడా కాంట్రాక్టర్లతో మాట్లాడు, పై పైన చూసుకుంటే తప్ప నిజమైన తిమింగిలము, అవినీతి తిమింగిలం అంటే దేవాదుల మీద అంతో ఇంతో సంపాదించుకున్నది ఎవరంటే కడియం శ్రీహరికే ఎక్కువ పెద్ద వాటా చెందింది. దేవాదుల ప్రాజెక్టులో అందరికంటే ఎక్కువ ముట్టింది ఎవరికంటే కడియం శ్రీహరికి. లింగంపల్లి రిజర్వాయర్ కట్టలే, ఓన్లీ మంజూరు తీసుకొని టెండర్ అయిందని చెప్పేసి అడ్వాన్స్గా ముందే లంచం తీసుకున్న సంగతి జగమందరికీ తెలుసు. ఇప్పుడు ఉన్న పనులు, శాంక్షన్ చేసుకున్న పనులు, నీ బిడ్డకు ఎంపీ టికెట్ కోసం కాంగ్రెస్కి పోయినావు, మరి దానికి అభివృద్ధి అని పేరని చెప్తే అభివృద్ధి కోసం నేను పోయినాని చెప్పాల్సిన అవసరం ఏమున్నది? ఒక పైసా తీసుకొస్తావా, ఒక అదనంగా ప్రాజెక్టు తీసుకొస్తావా, ఒక ప్యాకేజీ తీసుకొస్తావా, ఏం చేసినావు నువ్వు అభివృద్ధి కోసం అని చెప్పేసి. 100 మంచాల దవాఖానా తీసుకొస్తే 37.5 కోట్లు మంజూరు అయితే శంకుస్థాపన చేస్తా అంటే ఆపిచ్చినావు.
గణపురం నియోజకవర్గ కేంద్రము 23,000 జనాభా ఉంటే మున్సిపాలిటీ కాకుండా ఆపినావు. 10 కోట్ల రూపాయలు చిరుపూరుగుట్ట దేవస్థానానికి అభివృద్ధి కోసం తీసుకొస్తే ఇవన్నీ నేను మంత్రి అయితే వచ్చినాకనే మొదలు పెడతాను, అన్నీ ఆపించినావు. మంత్రి సంగతి దేవుడెరుగు. నువ్వు అన్నట్టు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి గెలిచినావు. తెలంగాణ ఉద్యమకారులందరూ కేసీఆర్ నాయకత్వంలో నీకు సహకరించిండ్రు. కేసీఆర్కు వెన్నుపోటు పొడిచినావు, తెలంగాణ ఉద్యమకారులకు వెన్నుపోటు పొడిచినావు. నీ అవకాశవాదంగా కాంగ్రెస్ పోయినావు. మరి అక్కడ పోయినాక ఏం సాధించినావు? కనీసము మంజూరైన పనులే శాతగాని దద్దమ్మవు నువ్వు. ఇప్పుడు కొత్తగా పనులు ఏం తీసుకొస్తారని పోయినావు. నిన్న నీ ఇంతకుముందు అన్న చెప్పినట్టు మరి అంతకుముందు అనర్గళంగా మాట్లాడే నీ గొంతు ఏమైపోయింది? ఎక్కడైతే సమ్మక్క సారలమ్మ బ్యారేజ్ దగ్గర 365 రోజులు నీటి లభ్యత ఉంటుంది. దాదాపు 300 రోజులు నీళ్లు లిఫ్ట్ చేసే అవకాశం ఉంది.